నాశాయ దీపజ్యోతిర్నమోస్తుతే. దీపం.
చేసుకొని నేను కూడా మీ పార్టీలో జాయిన్ అవుతా కాబట్టి మీకు సపోర్ట్ ఇవ్వండి అని లేటెస్ట్గా ఇప్పుడు మన బీజేపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మీటింగ్ చేస్తే 2 లక్షలు సంజయ్ గారిని జైలుకు పంపించారు. కాబట్టి టీచర్లు అందరికీ తెలుసు.
కోసం శాసనమండలిలో మొత్తం మైకులు గీకులు అన్ని రబడతారు గ్యారంటీ. అవునా గౌరవం అంతే కదా. ప్రశ్నించాలని చెప్పి ఒక ప్రశ్నించే గొంతు, ఈ ప్రశ్నించే గొంతు అంటే డౌట్ వస్తుంది అన్న. కాంగ్రెస్ పార్టీ కూడా ప్రశ్నించడం చేస్తున్నది.
పూర్తిగా చిన్న
నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ ఏమో వాళ్ళు ఏం చేస్తారు ఇవాళ? వాళ్ళు ఎవరు కావాలనుకుంటారు? కామ్రేడ్ తుపాకీ గుట్టం ద్వారానే రాజ్యాధికారం వస్తుంది.
సమాజంలో విద్యార్థులు
ఏ విధంగా తయారనుకుంటారు? ఒక కామ్రేడ్ చల్ల పుల్లారెడ్డి, ఒక కామ్రేడ్ ముప్పాల లక్ష్మణరావు. ఇవాళ డిఎల్ఓ 5 డిఎల్ఓ ఇవాళ కేంద్ర ప్రభుత్వం మీ పెన్షన్ల కోసం, మీ డిఎల కోసం కొట్లాడినాం, మీ పిఆర్సీ కోసం కొట్లాడినాం.
కూడా మేము రోడ్డు మీదకి ఎక్కి
అప్పుడు ఆందోళన చేయొద్దు, చేస్తే సస్పెండ్ చేస్తా, సర్వీస్ నుంచి రిమూవ్ చేస్తా అని చెప్పి మంత్స్ కోసం జీతాలు వస్తుండే.
ఇలా
కొట్లాడింది మేమన్నా. లో లాఠీ చార్జ్ అయితే మా కార్యకర్తలు కాళ్ళు చేతులు విరిగినాయి. జనతా పార్టీ కార్యకర్తలకు సెప్టిక్ అయిందన్న. రంపంతో కోసే ప్రయత్నం చేశారు. ఆ రాత్రి దీక్ష ప్రారంభించే ప్రయత్నం చేస్తే కేసీఆర్ రాత్రి ఫుల్ మందు దాగి ఏం చెప్పాడు? సిపికి ఫోన్. ఇలా పిఆర్టీ వచ్చిందానా, డిటిఎఫ్ వచ్చిందానా?
కొట్లాడడానికి
మేము ఉపాధ్యాయులమా? మాకు ఉపాధ్యాయ సంఘం ఉందా? మన ఉపాధ్యాయులు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులు ఉపాధ్యాయులు ఎవరు కొట్టేసిర్రు అసెంబ్లీ ఎన్నికల్లో?
తప్ప అడిగిర్రా
కోసం 317 జీవో వ్యతిరేకంగా కొట్లాడి జైలుకు పోయినామన్నా, లాఠీ దెబ్బలు తిన్నా కూడా 317 జీవో రద్దు చేయాల్సిందని కొట్లాడినామన్నా మనం.
కాంగ్రెస్ పార్టీ
కానీ ఏమైందన్న కొట్లాడితే మా కార్యకర్తలు ప్రశ్నిస్తే ఏమి సమాధానం చెప్పాలో ఇలా తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన సీస వక్కలు ఫైర్ ఇంజన్ ప్రెషర్తో కొట్ట గోడకు తగిలిన మా గుండె మీద పడ్డటువంటి ఇలా సంవత్సరం లోపల అన్ని అమలు చేస్తామన్నారు.
నాకు కాళ్ళకు
గత మాయం. కేసీఆర్ ఢిల్లీ వెంట కాంప్రమైజ్ అయ్యాడు. ఏమైందన్న కాళేశ్వరం కేసు తీసుకొచ్చి ఇలా బీసీలో కలిపారు.
కాళేశ్వరం కేసు
ఇలా మీరు నమ్మరు, హైదరాబాద్ లో రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్ అప్పుడు హిందూ సమాజం ఆలోచించాలి. బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది జన్మ నక్షత్రం ఉంటుంది. మేము మొలదారం కట్టుకుంటాం. మేము అయ్యప్ప స్వామి కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి, నా ఆంజనేయ స్వామి దీక్ష కూడా ఎగ్జామ్షన్ ఇవ్వండి.
ఇలా వాళ్ళని
వీటి గురించి నేను బరాబర్ మాట్లాడతాం, బరాబర్ మాట్లాడతాం.
మాట్లాడుతున్నాడు
80% ఉన్న హిందువుల గురించి మాట్లాడి రైతు సమస్యలు కొట్లాడింది మేము, మహిళా సమస్యలు కొట్లాడింది మేము.
అనుకుంటున్నాము.
విషయాన్ని ఒక్కసారి ఉపాధ్యాయ ఉద్యోగ వర్గాలు ఒక్కసారి అర్థం చేసుకోండి. ఏడుతున్న ప్రజలు పేదోళ్ళు మేమే, కొట్లాడాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మొన్న రావాల్సిన మాతాకి జై జై శ్రీరామ్ అని కొట్లాడతాం తప్ప మేము భయపడే ప్రసక్తి లేదనుకుంటున్నాను.
లాడేది అంటే భారత్ అధికార
నా మధుసూదన్ గౌడ్ ఇలా షహీద్ జితేందర్ రెడ్డి చనిపోయిండన్న. భారత్ మాతాకి జై. ఏ పార్టీ అన్నా ఎవరు చచ్చిపోతారు ఇవాళ? త్యాగాలు చేసి కాంగ్రెస్ పార్టీలో లుకలుకలు స్టార్ట్ అయినాయి. ఇలా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఆలోచించాలి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉండాలని మేము కోరుకుంటున్నాం. కానీ ఉండాలని వాళ్ళ పార్టీ సంతోషం లేదు.
పిలిచిన
కనీసం ప్రజలకు సేవ చేద్దామంటే ఒక పైసా ఇస్తలేరు, నిధులు ఇస్తలేరు.
కానీ
భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ అన్న 2 రోజులు హాలిడేస్ బీజేపీని ఓడగొట్టడానికి కాబట్టి వాళ్ళకేస్తే కాంగ్రెస్ పార్టీ కోటేస్తుంది. కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్.